అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. సో చిన్నపిల్లలకి పేర్లు పెట్టడం నాకు చాలా చాలా ఇష్టం. నేను కొన్ని లక్షల మంది పిల్లలకి పేర్లు పెట్టాను. అది ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే 100 ఏళ్ల జీవితాన్ని మనం చక్కటి పేరుతో, చక్కటి స్టోన్స్తో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బట్ 70% పేరెంట్స్ చిన్నపిల్లలకి స్టోన్స్ వేయడం లేదు. పెద్దయినాక వేస్తామండి. ఇక్కడ మనం ఏం చేస్తామంటే లోషోగ్రీడ్ గీసుకొని దాంట్లో ఏ ఏ నంబర్ మిస్ అయ్యిందో దాని పేరు రూపంలో లక్కీ స్టోన్స్ రూపంలో ఫిల్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ 3 డిసెంబర్ 2025లో పాప కానీ బాబు కానీ పుడితే బర్త్ నంబర్ 3, డెస్టినీ నంబర్ 6. ఈ 3/6లో బిడ్డ పుట్టినా 1/6లో పుట్టినా చాలా నెగిటివ్ ఉంటుంది. అంటే నేను ఏ పుట్టు కూడా నెగిటివ్ అని ఎప్పుడు చెప్పను. 1/6, 3/6, 6/3 are dangerous date of births. పుట్టిందేమో 3లో, డెస్టినీ ఏమో 6, 3ఏమో దేవతల గురువు, 6ఏమో రాక్షసుల గురువు. 3కి 6కి పడదు. దీనివల్ల అర్లీ హెల్త్ ప్రాబ్లం. నేను చూసిన వాళ్ళకి ఎక్కువ మందికి 30 ఇయర్స్ లోపలే డయాబెటీస్ వచ్చిన వాళ్ళు 3/6 వాళ్ళు, అర్లీ హైపర్ టెన్షన్ వచ్చిన వాళ్ళు 3/6, యాక్సిడెంట్స్ ఎక్కువ 3/6. మళ్ళా పేరులో 3/6 ఉంటే 100% early death. Like Nagesh, like Ganesh, like Lasya, like Sravanthi, Ranganath, Vishwanath, Manjunath, ఇవన్నీ 6 3. 6 3 అంటే ధ్వంసం ఉన్న పేర్లు. సలీం సినిమాలో 6-3 సినిమా ధ్వంసం. అనుష అనే పేరులో ఈ మధ్య చాలా మంది డెత్స్ చూస్తున్నాం. అనుషాలో కూడా 6-3, అంజలిలో 6-3, వనజాలో 6-3, శారదాలో 6-3. 6-3 అంటే వీళ్ళే దేవతలు, వీళ్ళే రాక్షసులు, పాడైపోయే ఆస్కారాలు ఎక్కువ. సో ఈ 3/12/2025లో పుట్టిన బిడ్డ గ్రాఫ్ వేస్తే లోషోగ్రీడ్ రాసుకోండి 492357816. ఇక్కడ ఏమేమి ఫిల్ అయినాయి? 3 ఫిల్ అయింది, 5 ఫిల్ అయింది, 2 2 ఫిల్ అయినాయి, 1 1 ఫిల్ అయింది, 1 2 3 4 ఫిల్ అయినాయి. సో 44.44% పవర్ ఉంది. మనం ఈ పవర్ని 99.9 అని తీసుకెళ్ళాలి. సో పేరు పెట్టేటప్పుడు ఇక్కడ మిస్ అయిన నంబర్స్ 4 9 7 8 6. 4 మిస్ అయితే కుబేర సంఖ్య మిస్.
9 కుజుడు, ఆస్తులు, కార్లు, బంగ్లాలు, విదేశీయానం. 7 అంటే కేతువు, తెలివి, ఫ్యామిలీ. సో తెలివితో డబ్బు సంపాదించేది మిస్. 8 అష్టలక్ష్మిలు, more and more money is coming. 6 శుక్రుడు, సకాల సుఖాలు, డబ్బుకు లోటు ఉండకూడదు. 6 మిస్ అయితే లోటు. సో ఇక్కడ మనం పేరు పెట్టేటప్పుడు ఏ లెటర్తో, జేతో, ఎస్తో, ఎల్తో, సితో, వితో, యూతో పెట్టుకోకూడదు. కేతో, ఆర్తో, టీతో, ఎంతో, డితో, ఎన్తో పెట్టుకుంటే లైఫ్ అద్భుతంగా ఉంటుంది. పేరు 7 లెటర్స్లో కానీ, 8 లెటర్స్లో కానీ, 9 లెటర్స్లో కానీ పెట్టుకుంటే అద్భుతం. పేరులో 3వ నంబర్ రాకూడదు, 6వ నంబర్ రాకూడదు. బర్త్ నంబర్ 3, డెస్టినీ 6, 3 రాకూడదు. 3 వస్తే 6 అపోజిషన్, 6 వస్తే 3 అపోజిషన్. సో 3 ఉండకూడదు, 6 ఉండకూడదు. చాలామంది 3లో పుడితే 3వ నంబర్ పెట్టాలంటారు. డెస్టినీ 6 ఉన్నప్పుడు 3 పెడితే ధ్వంసం. సో మనం ఏం చేస్తామంటే ఏ ఏ నంబర్స్ మిస్, ఆ నంబర్స్ని సగం నంబర్స్ని పేరు రూపంలో, సగం నంబర్స్ని లక్కీ స్టోన్స్ రూపంతో ఫిల్ చేస్తాం. నేను కొన్ని లక్షల మంది పిల్లలకి పేర్లు పెట్టాను, అందరు చక్కగా ఉన్నారు. సో మీ పిల్లవాళ్ళు చిన్నపిల్లల పేర్లు పెట్టకుండా ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి. నా 32 ఏళ్ల అనుభవం అంతా వాడి వాళ్ళ లైఫ్ చక్కగా ఉండేలాగా నా నాలెడ్జ్ అంతా వాడి చక్కటి పేరు ఎలా పిలవాలి, ఫుల్ నేమ్ ఏంటి, సంతకం ఎలా చేయాలి, lucky number, lucky mobile number, lucky colours, unlucky colours, lucky stones. Lucky stones అనేది ప్రాణంతో సమానం. సంతకం ఎలా చేయాలి, ఇవన్నీ ఫాలో అయితే మీ బిడ్డ లైఫ్ ప్రతిరోజు పండగలా ఉంటుంది. అండ్ హీల్ have సంపూర్ణమైన ఆయుష్. సో 85+ are 87+ ఉండేలాగా చక్కటి నంబర్స్తో మీ పిల్లలకి గైడెన్స్ ఇస్తాను. సో ఏ పేరంటే ఆ పేరు పెట్టి పిల్లలకి ఇబ్బందులు పెట్టకండి. Take my appointment and give them the best name. Program చూశారు కదా. సో మీలో ఎవరికన్నా నా అపాయింట్మెంట్ కావాలి అన్న వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. సో మీకు నా అపాయింట్మెంట్ కావాలన్నప్పుడు మీ full name, calling name, date of birth నేను ఇచ్చే వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయండి. పేరులో కరెక్షన్ ఉందా లేదా డివైడ్ చేస్తాను. సో మీకు కరెక్షన్ అవసరం లేదనుకోండి, వాయిస్ ఇస్తాను. మీకు కరెక్షన్ అవసరం లేదండి, అపాయింట్మెంట్ వద్దు.
అపాయింట్మెంట్ అంటే రాంగ్ నంబర్స్ ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి అని వాయిస్ ఇస్తాను. సో మీ full name, calling name, date of birth, నా నంబర్ రాసుకోండి: 9951197198, 9951197198. Wrong ఉంటే ఏ నంబర్ రాంగ్ ఉంది, దానివల్ల మీకు లైఫ్లో ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి క్లియర్గా వివరిస్తాను. చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే చనిపోయిన వాళ్ళ పేర్లు పెడుతున్నారు. సార్ మిమ్మల్ని టెస్ట్ చేశాము, డెత్ నెంబర్ అని చెప్పారు, మీరు కరెక్ట్గా చెప్పారు. ఇలా చనిపోయిన వాళ్ళ గురించి మీరు ఓపెన్ చేసుకొని వింటే దరిద్రం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. సో పేరు బాగున్నా బాగాలేకపోయినా కరెక్షన్ చేసుకోము అన్న వాళ్ళు మీ పేరు డీటెయిల్స్ వాట్సాప్ చేయకండి. బాగాలేకపోతే తీసుకుంటామన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ చేయండి. ఎందుకంటే నా టైం కూడా చాలా చాలా ఇంపార్టెంట్, మీ టైం కూడా ఇంపార్టెంట్. సో మీ పేర్లో రాంగ్ నంబర్స్ ఉంటే లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. God bless you.